నెల నెల కరెంటోళ్ళు వచ్చి బిల్లు చేతిలో పెట్టంగానే ఇక మా ఇంట్లో లొల్లి చాలవుతుంది. పొలగాళ్ళు లైట్లు బంద్ చేయమంటే బంద్ చేయరు, ఇంట్లో మనుషులు లేకపోయినా ఫ్యాన్లు తిప్పుతుంటారు. ఇక చూడుర్రి ఎంతగానో వచ్చిందో బిల్లు అని మా అవ్వ అందరికీ అచ్చింతలేస్తుంటుంది. మరి ఇక బిల్లు ఎక్కువ వస్తే కట్టేటోళ్ళకే కదా బాధ అయ్యేది అన్నట్టు కరెంట్ బిల్లు అంటే యాదకొచ్చింది. ఇక గీ వార్త చూడుర్రి.
ఎక్కడైనా సరే తాపకోసారి కరెంటు ఛార్జీలు పెంచే ముచ్చట్లే వినబడుతుంటాయి కానీ తగ్గే ముచ్చట్లు అస్సలు ఇనరావు. అయితే ఏపీలో మాత్రం ఆ శుభవార్త కూడా చెప్పిండ్రు సర్కారోళ్ళు. ఇప్పటికే ఓసారి కరెంటు ఛార్జీలు తగ్గించే వివరం చేసిండ్రు, ఇప్పుడు మళ్ళోసారి తగ్గిస్తున్నారట. ఈ నవంబర్ నెల నుంచే ఛార్జీలు ఇంగింత తగ్గుతాయి అన్నట్టు చెప్పుకొచ్చిండు కరెంటు మంత్రి. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు ఎఫ్పిపి ఛార్జీలు అని చెప్పి యూనిట్ మీద నలభై పైసలు ఎక్కువ వసూలు చేస్తుండెనట. ఆగో ఇప్పుడు దాన్ని నలభై పైసల నుంచి పదమూడు పైసల దాకా తక్కువ చేస్తుండ్రట సర్కారోళ్ళు. అందుకే కరెంటు ఛార్జీలు తక్కువైతాయి అన్నట్టు చెప్తుండ్రు. నవంబర్ నెలలో వాడుకుంటున్న కరెంటుకు వచ్చే నెలలో బిల్లు వస్తుంది కాబట్టి మరి అప్పుడు ఎరకైతుంది పబ్లిక్కు ఎంత తక్కువ అయిందో. ఇక అది అట్లుంటే రాష్ట్రం అంతా కలిపి ఇరవై వేల మంది ఎస్సీ ఎస్టీల కుటుంబాలకు ఎండతోని కరెంటు తయారు చేసుకునే యూనిట్లు ఫ్రీగా పెట్టిస్తారట. ఏమైతే మంచి ముచ్చట్నే చెప్పిండ్రు. ఎప్పుడు చూసినా పెరిగే ముచ్చట్లే ఇని ఇని పబ్లిక్కు సాలు సాలు అవుతుంది. అప్పుడప్పుడు గిట్ల తగ్గించే ముచ్చట్లు కూడా చెప్తే జర పానం నిమ్మలం అవుతుంది కదా అనుకుంటారు అందరూ.